అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది మహాశివరాత్రి రోజునాడు వీధుల్లో చాలామంది శివాలయం సంబంధించిన గుడి దగ్గర కానీ చాలామంది బొమ్మలు వేస్తుంటారండి. ఇలా shivalingam బొమ్మ వేసి చుట్టూరు ప్రమిదలు వెలిగిస్తుంటారండి. అది ఈజీ టెక్నిక్లో చాలామంది చెప్పండి అని అడగడంతో ఈ వీడియో అనేది చేయడం జరిగిందండి. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది ప్రమిదలు వెలిగించడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో శివుడి యొక్క బొమ్మని అంటే shivalingam యొక్క బొమ్మని ఈజీ టెక్నిక్లో ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే వస్తుందనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ చెప్పడం జరిగిందండి. ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు బాగా ఉపయోగపడితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. వీడియోలోకి వెళ్దామండి. మరి ఈరోజు drawing భాగంగా అంటే తెలుగులో drawing అనేది చాలా మంది నేర్చుకుంటూ ఉంటారండి. అలాగే మన drawing భాగంగా ఫస్ట్ స్టెప్ వచ్చేటప్పటికి శివరాత్రి రోజు నాడు ఫస్ట్ కూడా మనము చాలా మంది shivalingam అనేది చాలా ఈజీ టెక్నిక్ లో నేర్చుకుంటుంటారండి. అలాగే ఇక్కడ కూడా మనం రెండే రెండు టెక్నిక్స్ చెప్తామండి. ఆ టెక్నిక్ లో ఎలా గీయాలో చూద్దామండి. ఫస్ట్ కూడా ఇలా అడ్డంగా మూడు గీతలు గీసుకుంటున్నాం అన్నమాట. చూస్తున్నారా, ఇలా మూడు గీతలు గీస్తున్నారండి. ఈ మూడు గీతలు గీసిన తర్వాత దీనిపైన రెండు గీతలు అనేవి సమానంగా మిడిల్లో వచ్చే విధంగా ఇలా గీస్తున్నాం అన్నమాట. చూడండి కనిపిస్తుందండి. ఇలా గీసిన తర్వాత సెకండ్ స్టెప్ లో కూడా సేమ్ అదే విధంగా చేస్తున్నామండి. ఫస్ట్ స్టెప్ లో ఏ విధంగా అయితే చేసామో సెకండ్ స్టెప్ లో కూడా అదే విధంగా గీయాలన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఫస్ట్ స్టెప్ లో పైన ఒక గీత గీసామండి. అలాగే ఈ మిడిల్లో వచ్చేటప్పుడు ఒక లైన్ గీస్తున్నాం అన్నమాట. చూడండి కిందకు వచ్చేటప్పుడు ఒక లైన్ గీసాం. చూస్తున్నారా? ఇలా గీసిన తర్వాత ఈ పైకి వచ్చేటప్పటికి రెండు గీతల్ని ఇలా పైకి లేపుతుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా గీసిన తర్వాత ఈ లైన్స్ అంటే ఇక్కడ గీసిన లైన్స్ ని కొన్నాటిని డబుల్ లైన్ చేయాలండి. ఇక్కడ చూడండి ఒక డబుల్ లైన్ అనేది గీస్తున్నమాట. అలాగే ఇక్కడ కూడా వచ్చేటప్పటికి ఒక డబుల్ లైన్, అంటే ఇలా అడ్డంగా వచ్చేటువంటి లైన్స్ వచ్చేటప్పటికి 5 లైన్లు వస్తున్నాయండి. అలాగే నిలువుగా వచ్చే లైన్లు 2 వస్తున్నాయండి. దీన్ని జాగ్రత్తగా కలపాలన్నమాట. ఇక్కడ చూడండి పైన ఏ విధంగా కలిపామో చూస్తున్నారా? ఈ పైన ఏ విధంగా కలిపామో అదే విధంగా కింద కూడా అలాగే కలుపుతామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలా కలిపిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నామంటే దీన్ని ఇలా ఒక యూ షేప్ ఆకారంలో అంటే ఒక సి ఆకార టైప్లో ఇలా లాగుతున్నాం అన్నమాట. చూడండి అలాగే దీన్ని కూడా ఒక యూ షేప్ ఆకారంలో లాగే దీన్ని ఇలా కలుపుతున్నానండి. చూడండి ఎలా కనిపించిందో. అలాగే థర్డ్ స్టెప్ కూడా అంటే మూడో స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి ఇదే విధంగా ఇలా ఒక గీత గీసుకున్నాం. అలాగే మిడిల్ లైన్ ఒక చిన్న గీత గీసామండి. అలా కిందకు వచ్చేటప్పటికి ఏం చేసాం, ఒక గీత గీసాం అన్నమాట. ఇలా గీసిన తర్వాత దీనికి డబల్ లైన్ అనేది గీసి అలాగే ఈ కింద కూడా డబల్ లైన్ అనేది చేస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఫోర్త్ స్టెప్లోకి వచ్చేటప్పుడు క్లారిటీగా వస్తుందండి మనకి. అలాగే ఇక్కడ చూడండి ఈ లైన్లో ఇలా రెండు గీతలు గీసుకున్నాం కదండి. ఈ రెండు గీతలు ఎలా చేసుకున్న తర్వాత ఈ లైన్ డబల్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఇలా డబల్ లైన్ చేసేటప్పటికి ఇలా నీట్గా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఎలా కలుపుతుందన్నమాట. చూడండి, shivalingam అనే ఆకారము మనకి ఈజీగా కనిపిస్తుందండి. ఇలా ఎప్పుడైతే shivalingam అనే ఆకారం వచ్చిందో ఈ లింగం తగ్గట్టు ఇక్కడ కూడా ఒక ఆకారాన్ని చూపిస్తాం అన్నమాట. చూడండి, ఈ యూ షేప్ ఆకారంలో కనిపిస్తుంది అన్నమాట. ఇలా శివలింగాన్ని ఈజీ టెక్నిక్ లో ఈ 3 స్టెప్స్ ఎప్పుడైతే వచ్చినాయో ఈ 4వ స్టెప్ లో ఈజీ టెక్నిక్ గా అంటే ఈ శివరాత్రికి మన ఇంటి ముందు కానీ లేకపోతే ఆ టెంపుల్స్ దగ్గర కానీ చాలా మంది ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నానండి. ఫస్ట్ మిడిల్ లైన్ అనేది తీసుకుంటాం అన్నమాట. అంటే ప్రతి దానికి ఒక ప్లస్ ఆకారం టైప్ లో, అంటే మనం శివలింగాన్ని గీస్తున్నాం కాబట్టి ఈ shivalingam అనేది కరెక్ట్ గా రావాలి కాబట్టి ఏం చేస్తున్నాం అంటే ఒక ప్లస్ తీసుకుంటున్నామండి. చూస్తున్నారండి, ఇలాగ ఒక ప్లస్ కింద తీసుకున్నాం అన్నమాట. ఈ ప్లస్కి ఏం చేస్తున్నాం అంటే పైన ఒక గీత గీసాం, అలాగే కింద ఒక గీత గీసామండి. చూస్తున్నారండి, ఇలా గీసుకున్న తర్వాత ఈ లైన్ ఎలా గీస్తాం, అసలు ఇక్కడ ఉండేటువంటి పై లైన్ కింద లైన్ అనేది ఇలా పెద్దగానే కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఈ పెద్దగా కనిపిస్తుంది. ఈ చిన్న లైన్ అనేది ఇలా చిన్నగా కనిపిస్తుందండి. చూడండి, ఈ పై లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ ఏం చేస్తుందంటే డార్క్ చేస్తుంది అనమాట. ఇలా ఎప్పుడైతే డార్క్ చేసామో ఈ లైన్ పైన చూస్తున్నారు కదండి, ఈ పై లైన్ కింద లైన్ ఎలా ఉందో అదే విధంగా ఏం చేస్తున్నాం అన్నమాట, ఇక్కడ ఉండేటువంటి లింగాన్ని సంబంధించి కింద వచ్చేటప్పటికి బేసిక్ లైన్ లాగుతుందన్నమాట. చూస్తున్నారా? అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి లింగం యొక్క పైనుండే భాగం కనిపిస్తుంది కదండి, ఈ భాగం కిందే ఒక చిన్న లైన్ గీస్తున్నమాట. చూడండి, సేమ్ అంచు టైప్ లో కనిపించే విధంగా వేస్తున్నమాట. ఇది ఎంత లెంత్ లో ఉందో ఇది కూడా అదే లెంత్ లో చూసుకుంటాం అన్నమాట. చూడండి, అంటే ఇది పెద్దగా ఉన్నా పర్లేదు, చిన్నగా ఉన్నా పర్లేదండి. ఇలా ఉన్న తర్వాత ఏం చేస్తున్నాం అంటే ఈ లెంత్ లోనే దీన్ని సేమ్ అదే విధంగా ఇలా కలుపుతున్నమాట. చూడండి, ఇలా కనిపించే విధంగా కలిపిన తర్వాత దీన్ని ఏం చేస్తున్నామంటే ఇలా కొద్ది ఇలా షేప్ లాగేమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే ఎల్ల బెండ్ టైప్లో ఎలా లాగామో చూస్తున్నారా, ఈ బెండ్ ఆకారం లాగిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి ఈ యు ఆకార షేప్లో ఇలా మార్చామన్నమాట. చూడండి, ఈ యు ఆకార షేప్లో మార్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి డిజైన్ చూస్తున్నారు, ఎలాగా ఎలా కనిపిస్తున్న డిజైన్ ఉంది కదా. ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ ఇంపార్టెంట్ బాగా చూసుకోవాలండి. ఈ షేప్ అనేది ఎప్పుడైతే తీసుకున్నామో ఇక్కడ కరెక్ట్గా దీనికన్నా కొద్ది కిందకు వచ్చేటప్పటికి అందంగా కనిపించాలి కాబట్టి ఈ షేప్స్ని కరెక్ట్గా ఏం చేస్తున్నాం అంటే ఇలా చేసామన్నమాట. ఇలా చేసిన తర్వాత ఒక షేప్లో ఆకారంలో నీట్గా చూపిస్తుంది అన్నమాట. ఒక రెండు పాత్రల టైప్లో అంటే గిన్నెలు యు ఆకార టైప్లో చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే ఈ ఆకారంలో కనిపించేటప్పటికి shivalingam యొక్క రూపం అనేది ఎలా ఉంది మనకు అర్థమవుతుంది అన్నమాట. చూడండి, ఇలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇలా shivalingam అనేది మనం నీట్గా గీసుకుని ఏం చేస్తాం, దీన్ని ఇలా డిజైన్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా చేసిన తర్వాత ఇక్కడ మిడిల్ లైన్ అనేది కనిపిస్తుంది కదండి. ఈ మిడిల్ లైన్ అనేది ఏం చేస్తున్నాం అంటే ఇలా రెండు లైన్ తీసుకుంటున్నాం అన్నమాట. అంటే స్కేల్ అనేది తీసుకోవచ్చు, మనం ఏదైనా ఒక లైన్ రూపంలో నీట్గా ఫ్రీ హ్యాండ్తో గీస్తానంటే గీయొచ్చండి. అంటే మనకు ఉన్నటువంటి ఫ్రీ హ్యాండ్ బట్టి అంటే అక్కడ తీసుకునేటువంటి డయాగ్రామ్ని ఫ్రీ హ్యాండ్తో గీయగలుగుతానంటే గీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక యూ షేప్ ఆకారంలో మార్చమాట. ఎప్పుడైతే ఇలా యూ షేప్ ఆకారంలో కరెక్ట్గా మార్చామో ఇక్కడ కనిపిస్తుందండి. ఇలా యూ షేప్ ఆకారంలో మార్చిన తర్వాత ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి అంటే ఈ మధ్యలో కనిపిస్తున్న రఫ్ లైన్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని జాగ్రత్తగా ఏం చేస్తున్నామంటే కనుక ఇలా ఎరేజ్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే అరేంజ్ చేసామో ఇప్పుడు కనిపిస్తున్నటువంటి డిజైన్స్ అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి డిజైన్స్ ఉన్నాయి చూడండి, దీన్ని ఇలా డిజైన్స్ రూపంలో మారుస్తుందన్నమాట. ఇప్పుడు శివుడి యొక్క ఆకారం వచ్చిందండి, shivalingam అనే ఒక ఆకారం వచ్చింది. ఈ లింగం యొక్క ఆకారం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తామంటే ఇంకో కలర్ అంటే మనకి వేరే కలర్ చాక్ పీస్ కానీ ఏమన్నా ఉన్నా సరే దాన్ని ఏం చేస్తామంటే ఆ కలర్తో కానీ లేకపోతే సేమ్ అదే కలర్తో కానీ తీసుకుని ఏం చేస్తామంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఈ మిడిల్లో ఏం చేస్తామంటే ఒక బొట్టు టైప్లో ఇలా మారుస్తున్నామండి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా తీసుకుని నామాలు అంటే శివుడి యొక్క విగ్రహానికి నామాలు అనేవి కనిపిస్తుంటాయి కదండి, ఇలా ఈ టైప్లో కనిపిస్తుంటాయి అన్నమాట. ఆ టైప్లో కనిపించేటువంటి నామాలను ఇలా చూపిస్తాం అన్నమాట. అంటే ఇక్కడ చాలా మంది పిల్లలు నేర్చుకుంటూ ఉంటారండి. పిల్లలే కాదు చాలా మంది గుడి దగ్గర కానీ చాలా చోట్ల ఇటువంటి గీస్తూ ఉంటారన్నమాట. అందువల్ల వాళ్ళ కోసం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ shivalingam యొక్క బొమ్మ గీస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే గీసామో అక్కడి నుంచి ఏం చేస్తున్నామంటే ఇక్కడ వాటర్ అనేది ఇలా వస్తుంది కాబట్టి లేకపోతే ఈ టైప్ అయినా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది ఇలా కారుతున్నట్టుగా చూస్తున్నారా, ఇలా కనిపిస్తున్న విధంగా ఇలా చూపిస్తామన్నమాట. చూడండి ఇలా వాటర్ పడుతున్నట్టుగా నీట్గా ఇలా చూపిస్తామండి. ఇలా మనకి అభిషేకం చేస్తూ వస్తున్నట్టుగా మనకి శివలింగానికి ఎప్పుడైనా అభిషేకం చేస్తుంటే కనుక అలా కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి డయాగ్రామ్ చూస్తున్నారా, దీనికి షేడింగ్ అనేది ఒక పక్క నుంచి ఇలా ఇస్తామన్నమాట. మనం చూడండి ఈ షేడింగ్ అనేది ఇలా ఒక పక్క నుంచి ఇచ్చేటప్పటికి ఎంత నీట్గా కనిపిస్తుందో. అంటే ఇలా నీట్గా షేడింగ్ అనేది చేస్తే కనుక మన డయాగ్రాము ఇంకా అందంగా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందంగా కనిపించేటువంటి షేడింగ్స్ మనకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది మీకు చేస్తున్నానండి. చూడండి ఇలా shivalingam యొక్క డయాగ్రామ్ని మీ అందరికీ అర్థమయ్యే విధంగా అంటే ఇక్కడి నుంచి ఎలా ప్రజెంట్ చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని క్లారిటీగా చూపిస్తున్నానండి. ఇలా ఎప్పుడైతే నీట్గా ప్రజెంట్ చేసామో మన డయాగ్రామ్ అనేది నీట్గా కనిపించడం మొదలెట్టిందో అప్పుడు ఆ డయాగ్రామ్ ఇంకా హైలైట్గా నిలుస్తుందండి. ఇక్కడ చూడండి ఈ డయాగ్రామ్ ఏం చేస్తున్నానంటే ఇంకా నీట్గా కనిపించాలనే ఉద్దేశంతో దీన్ని ఇంకొక హైలైట్ అనేది కనిపించాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నానంటే ఇలా చూపిస్తున్నా అన్నమాట. చూడండి ఈ లైన్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా కనిపించాలంటే చూడడానికి shivalingam అంటే గుళ్ళు కనిపించేటువంటి shivalingam ఎలా కనిపిస్తుందో అలా కనిపించే విధంగా ప్రజెంట్ చేస్తామన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అంటే కనుక డయాగ్రామ్స్ గీద్దాం అనుకునే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందండి. ఏదైనా కళాత్మకంగా చూస్తే కనుక ప్రతి డయాగ్రామ్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈ డయాగ్రామ్ కూడా అంతేనండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా గీసిన తర్వాత ఈ డయాగ్రామ్ని మనం నచ్చినటువంటి డయాగ్రామ్స్ ఇంకా చేయాలంటే ఇంకా షేడింగ్ చేయొచ్చండి. ఇలా చేసిన తర్వాత ఇంకా ఫ్లవర్స్, ఒకవేళ ఇక్కడ shivalingam పైన ఫ్లవర్స్ అనేవి వెయ్యాలి అనుకుంటే కనుక ఫ్లవర్స్ కూడా వేసేవచ్చండి. అంటే ఎలాగంటే ఒక రెడ్ ఫ్లవర్స్ టైప్లో ఇలా గీద్దాం అనుకుంటే కనుక చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా నీట్గా కనిపించే విధంగా చేస్తామన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా రెండు ఫ్లవర్స్ వేసుకోవడం కానీ ఇంకా నీట్గా కనిపించే విధంగా శివరాత్రికి సంబంధించి ఇలాగా కొన్ని డెకరేట్ చేస్తామన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇలాగా ఎప్పుడైతే డయాగ్రామ్ గీసామో ఈ డయాగ్రామ్ చుట్టూరు కనిపించేటువంటి ప్రమిదలు కనిపిస్తాయి కదండి. ఆ ప్రమిదిని ఏం చేస్తామంటే ఇలా అలంకరించుకుని ఆ డయాగ్రామ్స్ చుట్టూరు పెట్టి వెలిగిస్తూ ఉంటారండి. అప్పుడు చాలా కాంతివంతంగా కనిపిస్తుందండి. ఇలా ప్రతి శివరాత్రికి చాలా మంది డయాగ్రామ్ వేసి ఆ డయాగ్రామ్ మీద ప్రమిద అయి పెడుతుంటారండి. అలా మీరు కూడా పెడతారనే ఉద్దేశంతో చాలా మంది చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అయితే ఇది మత ప్రచారం కోసం చేసేది కాదు, ఒక మామూలుగా drawing అంటే నేర్చుకునే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేసిన వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.